గౌతమ్ అహల్యని బుల్లబ్బాయి దగ్గర నుండి కాపాడిన తర్వాత రండి ఇంటికి వెళ్దాం అని అహల్య చేయి పట్టుకొని గౌతమ్ తీసుకువెళ్తూ ఉంటే, వదలండి గౌతమ్ గారు, ఈ సమస్యకు పరిష్కారం మీ చేతిలోనే ఉంది అని అహల్య అంటూ ఉంటుంది. అంటే మీరేమంటున్నారు, అదితి మెడలో తాళి కట్టమంటారా అని గౌతమ్ అంటూ ఉంటాడు. అవును, ఇకపై మీ దారి మీది, నా దారి నాది, నా దారిన నన్ను వెళ్ళనివ్వండి అని అహల్య అంటూ ఉంటే అప్పుడు గౌతమ్ అయితే ఇప్పుడు ఏమంటారు, మీ దారులు మీరు చూసుకుంటాను అంటారు అంతే కదా, సరే ఒకసారి ఆ వెహికల్ని చూడండి, మినిమం 100 స్పీడ్లో వస్తుంది, నా దారి నన్ను చూసుకోమన్నారు కాబట్టి నేను ఆ లారీ వచ్చే రూట్లో స్ట్రైట్గా వెళ్తాను, ఏం జరుగుతుందో చూద్దాం అని గౌతమ్ అంటూ ఉంటాడు. దాంతో అహల్య కంగారుగా చూస్తూ ఉంటుంది. చెప్పండి ఇప్పుడు మీరు ఇంటికి వస్తారా, నన్ను ఆ లారీ దగ్గరికి వెళ్ళమంటారా, వస్తారా వెళ్ళమంటారా, వస్తారా వెళ్ళమంటారా అని గౌతమ్ అలా టెన్షన్ పడుతూ గట్టిగా టెన్షన్ పెడుతూ ఉంటాడు. ఇక దాంతో అహల్య గౌతమ్ అలా బ్లాక్మెయిల్ చేయడంతో ఏమీ చెయ్యలేక గౌతమ్తో పాటు ఇంటికి వెళ్తూ ఉంటుంది.